అందరికి నా హృదయపరకు నమస్కారాలు ఆరు అంశాల మీద మనం ముందుకు వెళ్తున్నాం విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లా అండ్ ఆర్డర్ విద్యకు సంబంధించి ఫీ ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ చేయలేదు ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు సరైన నాణ్యతతో కూడిన విద్యా విధానం లేదు అలాగే సంక్షేమ పథకాల అమ్మఒడి లాంటిది కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వలేదు స్కూల్స్ దాదాపు ఏడు వేల పైచీలకు ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు ఏదో వాటిని కూడా తాకట్లు వాటిని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నాలు జరిగినాయి కొన్ని చోట్ల అడ్డుకున్నాం కొన్ని చోట్ల కుదరలేదు కొన్ని చోట్ల ప్రైవేట్ పరంగా అయిపోయినాయి అది విద్య పరంగా ఎవరికి కూడా సరైన ఫీజు రీఎంబర్స్మెంట్లు జరగలేదు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని పేర్లు మార్చేశారు ఆంధ్ర యూనివర్సిటీని వైసీపీ కార్యాలయంగా చేశారు భవిష్యత్తులో నాణ్యమైన విద్య విశ్వవిద్యాలయాల తాలూకు దాని తాలూకు సమగ్రత కాపాడుకునేలాగా ఉంటామో అలాగే మనకి వైద్యానికి సంబంధించి మనం ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం తరపు నుంచి అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెకండరీ హెల్త్ కేర్ టెరీ హెల్త్ కేర్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ని చాలా బలోపేతం చేస్తాం ని రిలీజ్ చేస్తాం డిఎస్ రిలీజ్ చేస్తాం పద్దెనిమిది వేల పైచిలకు పోస్టులను భర్తీ చేస్తాం పోలీస్ కానిస్టేబుల్స్ ఎస్ఐ పోస్టులు భర్తీ చేస్తాం నిరుద్యోగాన్ని రక్కసిని పారదోలుతామని అని చెప్పి మనకి ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి కనీసం పట్టుమని పది ఉద్యోగాలు కాడివ్వలేదు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేని ప్రభుత్వం ఇది మారాలి అంటే ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం రావాలి వచ్చిన వెంటనే ముందుగానే మన మెగా డిఎస్సీని మనం దాని మీద ఉంటుంది ముందుకు తీసుకెళ్తాం రాగానే అలాగే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సంబంధించి మాట ఇచ్చి మరి వెనక్కి వెళ్ళిపోయాడు వారం రోజుల్లో సంతకం పెడతానని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున దాన్ని వదిలేశాడు మద్యం షాపుల దగ్గర పనిచేసే విధంగా ఈ ప్రభుత్వం గురువులను అవమానం చేసింది టీచర్స్ ని అవమానం చేసింది ఉద్యోగులకి సిపిఎస్ ఇవ్వలేదు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను గురువులకి సమభ గౌరవం ఇచ్చేలాగా వారికి వేతనం సకాలంలో అందేలాగా నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగ కొడుగ్గా నాకు కష్ట నష్టాలు తెలుసు ఈ రోజుకి మా అమ్మకి మా నాన్నగారి పెన్షన్ అందుతూ ఉంటుంది దానికి తాలూకా కష్టం తెలుసు నాకు అలాంటిది కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ కూడా సంవత్సరం లోపు నేను మీకు మాటిస్తున్నా ముద్ద పెట్టే రైతులందరికీ నేను మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నా మీ క్షేమం కోసం మీ సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది ఫస్ట్ మొదటి రాగానే చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటిని తొందరగా పూర్తి చేయడంతో పాటు ఈ ముఖ్యంగా డ్రైనేజ్ ని మొత్తం కాలువలు పూడికలు కానీ డ్రైనే మనకి ఈ లాకులు మనకి మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ చేసి ముందు ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ని సమర్థవంతంగా పనిచేసేలా తీసుకుంటాం మీకు రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ప్రభుత్వం నుంచి మీకు సరైన మద్దతు రాలేదు అవి బాధ్యతగా తీసుకొని అది మీ సంక్షేమం మా మొదటి బాధ్యత దానికోసం మేము వెన్నంటే ఉంటాం ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ కి నిధులు వచ్చినా కానీ ఈ ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్లేదు మేము మీకు మాటిస్తున్నాం అహిర్నిశలు మేమందరం బాధ్యత మరి తీసుకొని కనీస రక్షిత మంచినీరు ప్రతి ఇంటింటికి అందేలాగా మేమందరం బాధ్యత తీసుకుంటాం కూటమి పెట్టుకుంది ముఖ్యంగా మూడు సిలిండర్లు మహిళలకి ఉచితంగా ఇవ్వాలని బస్సు ప్రయాణం ఉచితంగా ఉండాలని ఇలాంటి సంక్షేమ పథకాలతో ముందుకు వస్తున్నాం ముఖ్యంగా నిరుద్యోగులకి ప్రతి నెల మనకి నిరుద్యోగ ప్రతి వీటన్ని ముందుకు తీసుకెళ్తాం ప్రతి దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు నెలకి ఇంటికి అందజేసేలాగా అలాగే ఎక్కడైతే సంపూర్ణంగా దివ్యాంగులు మొత్తం శరీరం అంతా చచ్చి వారికి నెలకి పదిహేను వేల రూపాయలు అందజేసేలాగా అలాగే తలసీమ లాంటి వ్యాధిగ్రస్తులకి నెలకి పదివేల రూపాయలు ఇండియా వచ్చి అందజేసేలాగా ఈ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది మనకి సంపూర్ణ మద్యపాన నిషేధం అది చేయడం చాలా కష్ట సాధ్యం కానీ అంచెలంచెలుగా ఆడపడుచులు మహిళలు కోరుకున్న చోట ఒక గ్రామం కోరుకున్న చోట ఒక ప్రధాన ప్రాంతం కోరుకున్న చోట అక్కడ మద్యం షాపులు కానీ లేదంటే యారక్ షాప్స్ కానీ అవి లేకుండా చూసుకునే బాధ్యత ప్రజలు మెజారిటీ శాతం ప్రజలు కోరుకుంటే అక్కడ మద్యాన్ని సంపూర్ణంగా నిషేధించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకోండి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ ఈ లా అండ్ ఆర్డర్ సమస్యను అంటే మేము బేసిక్ గా జనసేన టీడీపీ మేమందరం నమ్మేది భారతీయ జనతా పార్టీ వ్యవస్థల్ని బలోపేతం చేయడం వ్యవస్థలను బలహీనపరచడం కాదు సినిమా టికెట్కి మొత్తం మండల రెవెన్యూ ఆఫీసుల దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా మా చీఫ్ సెక్రరీ టూ చిన్నపాటి ఎంఆర్ఓలు దాకా పనిచేస్తా ఉన్నారు అదే రైతుకి కష్టం వస్తే ఒకళ్ళు కూడా స్పందించే పరిస్థితులు లేదు వ్యవస్థల్ని బలోపేతం చేస్తాం పోలీస్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థని కానీ అన్ని వ్యవస్థల్ని బలోపేతం చేసి వారికి సాధికారతని వారికి ఇచ్చే దిశగా మేమందరం బలమైన నిర్ణయం తీసుకున్నాం అది మనకి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం లాండ్ బల బలంగా ఉన్న చోట పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వచ్చిన చోట ఉపాధి అవకాశాలు ఉంటాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి రెండు చేతులైతే అభ్యర్థిస్తున్నాను ఆర్థిస్తున్నాను వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్న చోట తెలుగుదేశం పోటీ చేస్తున్న చోట మీరు సంపూర్ణంగా జన సైనికులు జనసేన వీర మహిళలు జనసేన మద్దతుదారులు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ నాయకులు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు మేము వెళ్ళిపోయి గెలిచి మేము జనసేనలోకి వెళ్ళిపోతాం ఇలాంటి అబద్ధాలను మీరు నమ్ముకుండా సంపూర్ణంగా కూటమి అభ్యర్థులకి సంపూర్ణంగా వారికి మీరు వెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం కలిసి కట్టుగా మనం ముందుకేసి ఓటేసి కూటమిని గెలిపించుకోవాలి కూటమిని గెలిపించుకోవడం మన బాధ్యత ఇది మన భవిష్యత్తుకి చాలా భరోసా ఇచ్చే ప్రభుత్వం ఇది మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై టీడీపీ జై బీజేపీ జై